శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణదే వాసిష్ఠాయ నమో నమః. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చనియమ్మ దన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్మల నుండెడియమ్మ దుర్గ మాయమ్మ కృపాబ్ది ఇచ్యుత కవిత్వ మహత్వ పటుత్వ సంపదల్. ప్రియా భగవద్బంధువులారా, ఈ వారం రాశి ఫలాలను తెలియజేస్తున్నాం. మేషరాశి వారి రాశి ఫలాలు ప్రథమంగా తెలియజేస్తున్నాం. 25/5/2025 నుండి 31/5/2025 వరకు ఈ వారం అంతా గ్రహస్థితి చూసుకున్నట్లయితే ప్రథమంగా చంద్రుడు మేషంలో సంచారం మరియు 27వ తారీఖున చంద్రుడు వృషభంలోకి సంచారం మరియు 29వ తారీఖున చంద్రుడు మీనంలోకి సంచారం మరియు 31వ తారీఖున చంద్రుడు కర్కాటకంలోకి సంచారం, రవి బుధుడు వృషభంలో సంచారం, గురువు మిథునంలో సంచారం, కుజుడు కర్కాటకంలో సంచారం, కేతువు సింహంలో సంచారం, రాహు కుంభంలో సంచారం, శుక్రుడు మరియు శని మీనంలో సంచారం. మేషరాశి వార ఫలితాలు 25/2025 నుండి 31/5/2025 వరకు అశ్విని 4 పాదములు, భరణి 4 పాదములు, పూర్తిగా ఒక పాదము ఇమిడి ఉన్నాయి ఈ మేషరాశి యందు. ఆర్థిక పరిస్థితి గందరగోళంగా ఉంటుంది. నూతన రుణ యత్నాలు సాగిస్తారు. బంధువులతో అకారణంగా విభేదాలు కలుగుతాయి. కుటుంబ సభ్యుల ప్రవర్తన కొంత మానసికంగా బాధిస్తుంది. ఆలయాలు సందర్శనాలు చేసుకుంటారు. సోదరులతో స్థిరాస్తి విషయంలో ఒప్పందాలు వాయిదా పడతాయి. నిరుద్యోగులకు అవకాశములు లభించినట్లే దూరమవుతాయి.
ఆరోగ్యపరంగా చికాకులు తప్పవు. చిన్న తరహా పరిశ్రమలకు నిరుత్సాహ వాతావరణం ఉంటుంది. వ్యాపారాలు కొంత నత్తనడకన సాగుతాయి. ఉద్యోగులకు అదనపు బాధ్యతలు పెరుగుతాయి. వారం మధ్యలో సన్నిహితుల నుండి శుభవార్తలు అందుతాయి. ఆకస్మిక ధనలబ్ధి కలుగుతుంది. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే దేవీ ఖడ్గమాలా స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమ శివాయ చ నమ శివాయ. తదుపరి వృషభ రాశి. శ్రీ మహాగణాధిపతయే నమః. వృషభ రాశి వార ఫలాలు 25/5/2025 నుండి 31/5/2025 వరకు. కృత్తిక 3 పాదములు, రోహిణి 4 పాదములు, మృగశిర 2 పాదములు ఇమ్మిడి ఉన్నాయి ఈ వృషభ రాశి యందు. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. ఊహించని విధంగా ధనలాభాలు అందుతాయి. చేపట్టిన పనులు సజావుగా సాగుతాయి. సంతాన వివాహ ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. సంతానం, వివాహ, ఉద్యోగ ఫలితాలు ఫలిస్తాయి. పలుకుబడి కలిగిన వారితో పరిచయాలు విస్తృతమవుతాయి. జీవిత భాగస్వామితో దేవాలయాలు సందర్శిస్తారు. బంధుమిత్రులతో ముఖ్యమైన విషయాలు గురించి చర్చిస్తారు. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. విలువైన వాహనాలు కొనుగోలు చేస్తారు. వ్యాపారాలు మరింత ఉత్సాహకంగా సాగుతాయి. ఉద్యోగాలలో చిక్కులు తొలగుతాయి. రాజకీయ వర్గాలకు ఉన్నత పదవులు దక్కుతాయి. వారం చివరిలో పనులలో వ్యయ ప్రయాసాలు అధికమవుతాయి. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. గణపతి ఆరాధన చెయ్యడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే గణపతి ఆరాధన చెయ్యడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ఓం నమ శివాయ చ నమ శివాయ. తదుపరి మిథున రాశి. శ్రీ మహాగణాధిపతయే నమః. మిథున రాశి వారఫలాలు 25/5/2025 నుండి 31/5/2025 వరకు. మృగశిర 2 పాదములు, ఆరుద్ర 4 పాదములు, పునర్వసు 3 పాదములు ఇమిడి ఉన్నాయి. చేపట్టిన పనుల్లో ప్రతిష్టంభన తొలగుతాయి. కొన్ని వ్యవహారాలలో ఉత్సాహంగా ముందుకు సాగి విజయాలు సాధిస్తారు. సంఘములో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. గృహమున ఆకస్మిక నిర్ణయాలు తీసుకుంటారు. వారం మధ్యలో ఆశ్చర్యకరమైన సంఘటనలు ఎదురవుతాయి. విలువైన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. చాలా కాలంగా పడిన శ్రమ ఫలిస్తుంది. ధార్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు.
వ్యాపారాలు అభివృద్ధి బాటలో సాగుతాయి. ఉద్యోగులకు ఆశించిన పదవులు పొందుతారు. చిన్న తరహా పరిశ్రమలకు నూతన లాభాలు అందుతాయి. వారం ప్రారంభంలో స్వల్ప ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. కుటుంబ సభ్యుల నుండి ఒత్తిడి పెరుగుతుంది. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమః శివాయ చ నమః శివాయ. తదుపరి కర్కాటక రాశి. శ్రీ మహాగణాధిపతయే నమః. కర్కాటక రాశి వారఫలాలు తెలియజేస్తున్నాం. 25/5/2025 నుండి 31/5/2025 వరకు. పునర్వసు ఒక పాదము, పుష్యమి 4 పాదములు, ఆశ్లేష 4 పాదములు ఈ కర్కాటక రాశి యందు ఇమిడి ఉన్నాయి. కొన్ని పనులు అప్రయత్నంగా పూర్తి అవుతాయి. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. ప్రయాణాలలో నూతన పరిచయాలు కలుగుతాయి. సన్నిహితులు మిత్రులతో గృహమున ఉత్సాహంగా గడుపుతారు. నిరుద్యోగులు ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రముఖ వ్యక్తుల నుంచి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. ఆర్థిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుని విందు వినోదాది కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపారాలలో నష్టాలను అధిగమించి లాభాలు పొందుతారు. ఉద్యోగాలలో సమస్యలు తొలగుతాయి. అన్ని రంగాల వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. వారం మధ్యలో అనుకోని ఖర్చులు ఉంటాయి. కుటుంబ సభ్యులతో స్వల్ప విభేదాలు ఉన్నవి. ఈ వారం అంతా గ్రహస్థితి చూసుకున్నట్లయితే నవగ్రహ స్తోత్ర పారాయణం చేయడం వలన మంచి ఫలితాలను అందుకుంటారు. ఓం నమః శివాయ చ నమః శివాయ. తదుపరి సింహరాశి. శ్రీ మహాగణాధిపతయే నమః. సింహరాశి వార ఫలాలను తెలియజేస్తున్నాం. 25/5/2025 నుండి 31/5/2025 వరకు మకా 4 పాదములు, పూర్వ ఫల్గుని 4 పాదములు, ఉత్తర ఫల్గుని 1 పాదము ఈ సింహరాశి యందు ఇమిడి ఉన్నాయి. ముఖ్యమైన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. సంఘంలో పరపతి పెరుగుతుంది. చిన్ననాటి మిత్రులను కలుసుకుని పాత విషయాలు చర్చిస్తారు. స్థిరాస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. ఆప్తుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాలలో దీర్ఘకాలిక సమస్యలు తొలగుతాయి. రాజకీయ వర్గాలకు ఊహించని ఆహ్వానాలు అందుతాయి. వారం మధ్యలో స్వల్ప ధన వ్యయం సూచనలు ఉన్నవి. బంధుమిత్రుల వలన ఊహించని సమస్యలు చికాకులు పరుస్తాయి. బంధుమిత్రుల వలన ఊహించని సమస్యలు ఎదురయ్యి చికాకు పరుస్తాయి.
ఈ వారం అంతా చూసుకున్నట్టయితే సూర్యకవచం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమః శివాయ చ నమః శివాయ. తదుపరి కన్యారాశి. శ్రీ మహాగణాధిపతయే నమః. కన్యారాశి వార ఫలాలు తెలియజేస్తున్నాం. 25/5/2025 నుండి 31/5/2025 వరకు. ఉత్తర ఫల్గుని 3 పాదములు, హస్త 4 పాదములు, చిత్త 2 పాదములు ఈ కన్యారాశి యందు ఇమిడి ఉన్నాయి. ఆర్థిక వ్యవహారాలలో చికాకులు తొలగుతాయి. ప్రముఖుల నుండి ఊహించని విధంగా సహాయ సహకారాలు అందుతాయి. సోదరులతో స్థిరాస్తి వివాదాలు నుంచి బయటపడతారు. కుటుంబ సభ్యులతో ఆలయాలు సందర్శిస్తారు. చిన్ననాటి మిత్రులతో దూర ప్రాంత ప్రయాణాలు సాగిస్తారు. సంతాన వివాహ యత్నాలు అనుకూలిస్తాయి. నిరుద్యోగుల ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వ్యాపారాలు సజావుగా సాగి నూతన లాభాలు అందుకుంటారు. ఉద్యోగాలలో ఆందోళన తొలగుతాయి. మీ ఉద్యోగాలలో ఆందోళనలు తొలగుతాయి. రాజకీయ వర్గాలకు అంచనాలు నిజమవుతాయి. వారం చివరలో వ్యయ ప్రయాసలతో కానీ పనులు పూర్తి కావు. మిత్రులతో అకారణ కలహాలు కలుగుతాయి. ఈ వారం అంతా చూసుకున్నట్టయితే సుబ్రహ్మణ్యాష్టకం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమః శివాయ చ నమః శివాయ. తదుపరి తులారాశి. శ్రీ మహాగణాధిపతయే నమః. తులారాశి ఈ వార ఫలితాలను తెలియజేస్తున్నాము. 25/5/2025 నుండి 31/5/2025 వరకు. చిత్తా 2 పాదములు, స్వాతి 4 పాదములు, విశాఖ 3 పాదములు ఈ తులారాశి యందు ఇమిడి ఉన్నాయి. కీలక వ్యవహారాలు అనుకున్న రీతిలో పూర్తి చేస్తారు. ఆర్థిక లావాదేవీలు గతం కంటే మెరుగుపడతాయి. మిత్రులతో వివాదాలు రాజీ చేసుకుంటారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. దూర ప్రాంతాల నుంచి వివాదాలకు సంబంధించి కీలక సమాచారం అందుతుంది. దూర ప్రాంతాల నుంచి వివాదాలకు సంబంధించి కీలక సమాచారం అందుతుంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. వ్యాపారాలలో విస్తరణ చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మీ వ్యాపారాలలో విస్తరణకు చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు ఉన్నప్పటికీ నిదానంగా ముందుకు సాగుతారు. చిన్న తరహా పరిశ్రమలకు అవకాశాలు పెరుగుతాయి. వారం ప్రారంభంలో పనులు శ్రమ ఆధిక్యం పెరుగుతుంది. ఈ వారం ప్రారంభంలో పనులలో శ్రమ ఆధిక్యం పెరుగుతుంది. సోదరుల నుంచి ఊహించని సమస్యలు కలుగుతాయి. ఈ వారం అంతా కూడా సోదరులతో ఆచితూచి మాట్లాడటం చాలా మంచిది. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే శివాష్టకం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమః శివాయ నమః శివాయ. తదుపరి వృశ్చిక రాశి.
శ్రీ మహాగణాధిపతయే నమః. వృశ్చిక రాశి వార ఫలితాలను తెలియజేస్తున్నాం. 25/5/2025 నుండి 31/5/2025 వరకు విశాఖ 1 పాదము, అనురాధ 4 పాదములు, జ్యేష్ఠ 4 పాదములు ఈ వృశ్చిక రాశి యందు ఇమిడి ఉన్నాయి. చేపట్టిన వ్యవహారాలు నిదానంగా పూర్తి చేస్తారు. ఆప్తుల నుంచి శుభవార్తలు అందుతాయి. సంతాన విద్యా విషయంలో పురోగతి కనిపిస్తుంది. గృహములో శుభకార్యాలు నిర్వహిస్తారు. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగుపడుతుంది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. పాత సంఘటనలు కొన్ని జ్ఞప్తికి వచ్చి బాధిస్తాయి. వ్యాపార వ్యవహారాలలో అవాంతరాలు తొలగి విశేషమైన లాభాలతో ముందుకు సాగుతారు. ఉద్యోగాలలో విశేషమైన గౌరవ మర్యాదలు పెరుగుతాయి. చిన్న తరహా పరిశ్రమలకు అన్ని విధాలా కలిసి వచ్చే కాలం. వారం మధ్యలో కుటుంబంలో వివాదాలు మరియు మానసిక అశాంతి కలిగిస్తాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే హనుమాన్ ఆరాధన చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే హనుమాన్ ఆరాధన చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమః శివాయ చ నమః శివాయ. తదుపరి ధనుస్సు రాశి. శ్రీ మహాగణాధిపతయే నమః. ధనస్సు రాశి వార ఫలితాలను తెలియజేస్తున్నాం. 25/5/2025 నుండి 31/5/2025 వరకు మూల 4 పాదములు, పూర్వాషాఢ 4 పాదములు, ఉత్తరాషాఢ 1 పాదము ఈ ధనస్సు రాశి యందు ఇమిడి ఉన్నాయి. వారం ప్రారంభంలో స్వల్ప వివాదాలు కలుగుతాయి. ముఖ్యమైన పనులు నెమ్మదిగా పూర్తి చేస్తారు. సోదరులు స్థిరాస్తి వివాదాలు సర్దుబాటు అవుతాయి. ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవుతాయి. నిరుద్యోగుల ప్రయత్నం ఫలించి నూతన అవకాశములు అందుకుంటారు. విద్యార్థుల పరీక్షా ఫలితాలు సంతృప్తిని ఇస్తాయి. నూతన గృహ వాహనాలు కొనుగోలు చేస్తారు. ఆధ్యాత్మిక సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తికరంగా సాగుతాయి. మీ ఆర్థిక వ్యవహారాలు సంతృప్తికరంగా సాగుతాయి. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాలలో వివాదాలు తొలగుతాయి. చిన్న తరహా పరిశ్రమలకు శుభవార్తలు అందుతాయి. వారం చివరలో వృధా ఖర్చులు పెరుగుతాయి. మీ ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే మేధో దక్షిణామూర్తి స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమః శివాయ నమః శివాయ. తదుపరి మకర రాశి.
శ్రీ మహాగణాధిపతయే నమః. మకర రాశి 25/5/2025 నుండి 31/5/2025 వరకు మకర రాశి వార ఫలాలను తెలియజేస్తున్నాము. ఉత్తరాషాఢ 3 పాదములు, శ్రవణ 4 పాదములు, ధనిష్ట 2 పాదములు ఈ మకర రాశి యందు ఇమిడి ఉన్నాయి. ముఖ్యమైన పనులు నిదానంగా సాగినా పూర్తి చేస్తారు. మీరు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. ఉద్యోగాలలో అనుకున్న లక్ష్యాలు సాధిస్తారు. వ్యాపారాలలో ఇంతకాలం పడిన శ్రమ ఫలిస్తుంది. మీ చేసే వ్యాపారాలలో ఇంతకాలం పడిన శ్రమ ఫలిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు అందుతాయి. గృహ నిర్మాణ యత్నాలు వేగవంతం చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాలలో అప్పగించిన బాధ్యతలు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. పారిశ్రామిక వర్గాలకు మెరుగైన అవకాశాలు అందుతాయి. వారం ప్రారంభంలో ఆదాయానికి మించి ఖర్చులు పెరుగుతాయి. ఆరోగ్య సమస్యలు చికాకు పరుస్తాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే వెంకటేశ్వర వజ్ర కవచం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే వెంకటేశ్వర వజ్ర కవచ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమః శివాయ చ నమః శివాయ. తదుపరి కుంభరాశి. శ్రీ మహాగణాధిపతయే నమః. కుంభరాశి వార ఫలాలు తెలియజేస్తున్నాం. 25/5/2025 నుండి 31/5/2025 వరకు కుంభరాశి యందు ధనిష్ట 2 పాదములు, శతభిషం 4 పాదములు, పూర్వాభాద్ర 3 పాదములు ఈ కుంభరాశి యందు ఇమిడి ఉన్నాయి. ముఖ్యమైన పనులు సజావుగా పూర్తి అవుతాయి. బంధువులతో ఏర్పడిన వివాదాలు కొంతవరకు పరిష్కారం అవుతాయి. ఆర్థిక పరిస్థితి కొంత మెరుగ్గా ఉంటుంది. విద్యార్థుల శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది. నిరుద్యోగులకు అందిన సమాచారం సంతోషం కలిగిస్తుంది. నిరుద్యోగులకు మీకు అందిన సమాచారం సంతోషం కలిగిస్తుంది. విలువైన వస్తువులు, వాహనాలు కొనుగోలు చేస్తారు. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవుతాయి. వ్యాపారాలలో అవాంతరాలు తొలగుతాయి. నిరుద్యోగాలలో నూతన ఉత్సాహంతో ముందుకు సాగుతారు. ఉద్యోగాలలో నూతన ఉత్సాహంతో ముందుకు సాగుతారు.
ఇంటా బయట బాధ్యతలు కొంత తగ్గి ఊరట పొందుతారు. అన్ని రంగాల వారి కృషి ఫలిస్తుంది. వారం మధ్యలో మానసిక చికాకులు పెరుగుతాయి. ధనపరంగా ఇబ్బందులు తప్పవు. ఈ వారం అంతా చూసుకున్నట్టయితే ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రం పారాయణం చేయడం వలన మంచి ఫలితాలను పొందుతారు. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రం పారాయణం చేయడం వలన మంచి ఫలితాలను పొందుతారు. ఓం నమః శివాయ చ నమః శివాయ. తదుపరి మీనరాశి. శ్రీ మహాగణాధిపతయే నమః. ఈ వారం మీనరాశి ఫలితాలను తెలియజేస్తున్నాం. 25/5/2025 నుండి 31/5/2025 వరకు పూర్వాభద్ర ఒక పాదము, ఉత్తరాభద్ర 4 పాదములు, రేవతి 4 పాదములు ఈ మీనరాశి యందు ఇమిడి ఉన్నాయి. చేపట్టిన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. స్నేహితులతో గృహమున ఉత్సాహంగా గడుపుతారు. ముఖ్యమైన పనులలో కుటుంబ సభ్యులు సహకరిస్తారు. భూమి వివాదాలు తీరి పరిష్కారం లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడి రుణబాధలు తొలగుతాయి. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారంలో విజయం సాధిస్తారు. నిరుద్యోగులకు నూతన ఆశలు చిగురుస్తాయి. కీలక ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. సంతాన వివాహ యత్నాలు సానుకూలమవుతాయి. చాలా కాలంగా వేధిస్తున్న సమస్యలు నుండి ఊరట పొందుతారు. వ్యాపారాలలో నూతన పెట్టుబడులు అందుతాయి. ఉద్యోగాలలో అధికారులతో సమస్యలు తొలగుతాయి. వారం చివరలో బంధువర్గంతో స్వల్ప వివాదాలు కలుగుతాయి. ఆచితూచి మాట్లాడటం చాలా మంచిది. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. ఈ వారం అంతా చూసుకున్నట్టయితే లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమః శివాయ నమః శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహేష. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనైశ్చ రాఘవే కేతవే నమః. ఓం నమః శివాయ చ నమః శివాయ. ఓం శాంతి శాంతి శాంతి.